సత్యం అంటే ఎక్కడుందండి? బైబిల్లో తప్ప ఎక్కడా సత్యం లేదండి. బైబిల్ ఒక్కటే సత్యమైంది. ఇంకెవరిని అడిగినా కానీ అబద్ధాలే చెప్తాడు. ఎవడు రాసిన పుస్తకాలు చదివినా కూడా అవన్నీ అబద్ధాలే ఉంటాయి తప్ప సత్యాలు ఎవడ కూడా చెప్పలేదు, వాళ్ళ గ్రంథాల్లో రాయలేదు కూడా. అందుకని మనిషి ఎప్పుడు కూడా యథార్థవంతుడే, కాకపోతే వివిధ తంత్రాలను కల్పించుకుని వాడు చెడ్డవాడు అయిపోతున్నాడు. అలాగ చెడ్డవారుగా ఉండకూడదని దేవుడు మనల్ని భూమి మీదకి పంపించాడు. మన కర్తవ్యాన్ని నెరవేర్చుకుని మళ్ళీ మనం వెళ్ళిపోవాల్సిన అవసరత కూడా ఉంది. ఎక్కడికి వెళ్ళాలి? దేవుడి దగ్గరికి వెళ్ళాలి. ఇక్కడ బ్రతికిన బ్రతుకు మీద ఆధారపడి ఉంటది నువ్వు దేవుడి దగ్గరికి వెళతావో వెళ్ళవో అనేది. నువ్వు పుణ్యాలు చేసిన సత్క్రియలు చేసి, అంటే మంచి క్రియలు చేసి ఈ భూమి మీద ఒక మేలును సంపాదించుకున్నావు అనుకో, అప్పుడు దేవుడి దగ్గరికి వెళ్తావు. లేదు నేను కీడే చేస్తాను, నా ఇష్టం వచ్చింది చేస్తాను, నా ఇష్టం వచ్చినట్టు నా జీవితకాలం మీద నాకు ఇష్టమైనట్టు బ్రతుకుతాను అన్నావు అనుకో, అప్పుడు నీ దేవుడు నీ లెక్క తేలుస్తాడు. నీ లెక్క ఏంటో తెలుస్తాడు. అప్పుడు నువ్వు లెక్కలోకి వెళ్ళాలి, ఆయన ముందు నిలబడాలి, నువ్వు చెప్పాలి. అప్పుడు ఏం చేసావో నువ్వు చెప్పాలి. దేవుడి కోసం ఏమన్నా ఇంత కార్యం సమాజంలో చేసావు కదరా, భూమి మీద నీకు 60-70 సంవత్సరాలు ఇచ్చాను కదా, ఏనాడన్నా నా కోసం ఆలోచించేవారని అడుగుతాడు. అప్పుడు సమాధానం చెప్పుకోవాలండి. అప్పుడు చాలా కష్టమైపోద్ది. అందుకని బ్రతికి ఉన్న 60-70 ఏళ్లలోనే మనం దేవుని కోసం ఏదో ఒకటి చేయాలి. చేసి ఆయనకి ఇష్టలుగా మనం ఉన్నట్టయితే అప్పుడు సత్క్రియ చేసినట్టు, అప్పుడు నిన్ను దేవుడు అంగీకరిస్తాడు.